మరి ఓపీడీ ఏమన్నా ఇక్కడ
కొత్త బిల్డింగ్
ఇక్కడ లేదు. ఇక్కడ ఎలా ఉన్నారు? ఇక్కడ అయ్యారా? బాగా చూస్తున్నారు. ఏం ఏం వచ్చారు మామూలుగా? ఏంటి మీ ప్రాబ్లం? ఏంటి? ఎంత ఉంటుంది? ఎందుకు చేశారండి?
హార్ట్ ఫెయిల్యూర్ ఏమైనా
ఇది ఆరోగ్యశ్రీ వాడు. ఇంతకుముందు పిల్లలు
వెడ్నెస్డేలో అయితే వీక్లీ వన్స్ ఎక్కువ, మిగతా రోజులు కూడా చూస్తాం చూడమని.
అదే
బుధవారం పూట ఎక్కువ. అలాగే నెలకు
మీకు ఎప్పటి నుంచి మీ ప్రాబ్లం?
వయసు
మీకు కూడా ఇక్కడ డెలివరీ కేసులు ఎక్కువ ఉన్నాయి.
ఇటు రమ్మని చెప్పండి.
మిషన్స్ ఉన్నాయి, ఉన్నాయి.
ఉన్నాయి పెట్టేస్తాను.
ఇంకెవరు? అలాంటి కేసులు ఏమన్నా అవనిగడ్డలో వచ్చినాయా అని చెప్పి అడగటానికి వచ్చాను. మామూలుగా జనరల్గా జరిగే తప్ప పెద్దగా రాలేదు. ఈరోజు హాస్పిటల్ కూడా ఇవాళ చూడటం జరిగింది. త్వరలోనే అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసే దిశలో కృషి చేస్తాం. ఒకటి రిపేర్స్ ఒకటి మొదలుపెట్టారు, ఇంకా సంపూర్ణంగా పూర్తి కాలేదు. దానికి సంబంధించిన ఫండ్స్ ఎలా ఉన్నాయి, ఎంతవరకు ఖర్చు అయినాయి, ఇవన్నీ కూడా త్వరలోనే వివరాలు తెప్పించి ఆ పనులు కూడా పూర్తి చేయించే ప్రయత్నం చేయటం జరుగుతుంది. మిగతా సమస్యలను బట్టి అడ్వైజరీ కమిటీ కూర్చున్న తర్వాత దాన్ని బట్టి మనం ఆలోచన చేసి ఏమేమి కార్యక్రమాలు చేయాలో చేస్తాం. ప్రస్తుతానికి మాత్రం ఎటువంటి ఫిర్యాదులు లేవు. బాగానే పేషెంట్స్ అందరూ సంతృప్తిగానే ఇక్కడ వైద్యం అందుతుందని చెప్పారు.
ఈ ప్రత్యేకించి ఇతర ప్రాంతాల్లో అతిసారం వచ్చింది కనుక మనం కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సహజంగా తాగునీటి సమస్య కారణంగా వస్తుంది. చేత ఈ గత రెండు రోజులుగా కూడా ఈ ప్రధానమైన త్రాగునీటి సంరక్షణ చెరువులన్నీ కూడా చూడటం జరిగింది, వాటిని హెచ్చరించడం జరిగింది. అలాగే ఎక్కడైనా కానీ అలాంటి కేసులు ఏమైనా హాస్పిటల్లోకి వచ్చినాయా అని తెలుసుకుని దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆలోచనతో రావడం జరిగింది. అయితే మామూలు రొటీన్గా వచ్చే ఒకటి రెండు కేసులు రావడం తప్ప ప్రత్యేకించి ఎక్కువగా ఇక్కడ కేసులు ఏమి రాలేదని చెప్పి డాక్టర్లు చెప్పారు. అయినా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సీజన్ కూడా మారింది. తర్వాత ఇతర ప్రాంతాల్లో కొంచెం పరిస్థితి ఇబ్బందికర పరిస్థితి వచ్చి కొంతమంది చనిపోయిన పరిస్థితులు కూడా చూసాం, విజయవాడలో కానీ జగ్గయ్యపేటలో కానీ. అలాంటి పరిస్థితి అవనిగడ్డ నియోజకవర్గం రాకుండా ఉండాలని చెప్పి ముందు జాగ్రత్త చర్యలుగానే ఇవాళ హాస్పిటల్ రావటం కానివ్వండి, ఈ తాగునీటి పథకాలని చూడటం కానీ చేయటం జరుగుతుందంటే ఈ అవనిగడ్డ నియోజకవర్గానికి సేఫ్గా ఉండాలి. ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతిసార వ్యాపించకుండా చూడాలి, రాకుండా చూడాలి అని చెప్పి ఆలోచన తప్ప వేరే కాదు. ఎందుకంటే ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని అరికడతాం అంటే కష్టసాధ్యం విషయం. గతంలో కూడా ఉల్లిపాలెంలో కూడా ఇలా వచ్చి కొంత చాలామంది చనిపోవటం జరిగింది. అటువంటి పరిస్థితి రాకుండా ముందుగానే జాగ్రత్త వహించాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం అప్రమత్తం చేయడానికి అటు ఆర్డబ్ల్యూఎస్ వారిని, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ని రెండు కూడా మనం అప్రమత్తం చేయడానికి ఈ రోజున ప్రత్యేకించి రావటం జరిగింది. అందుచేత ఎక్కడ ఏ కేసు వచ్చినా కూడా నాకు తెలియజేయమని చెప్పి డాక్టర్లకు చెప్పాను. ఎక్కువ సంఖ్యలో కానీ కేసులు వస్తే మాత్రం తప్పనిసరిగా నీటి పరీక్షలు జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కలెక్టర్ గారుతో కూడా మాట్లాడాను, ఆయన కూడా నీటి పరీక్షలు చేయమని చెప్పి అందరికీ ఆదేశాలు ఇచ్చానని చెప్పి అన్నారు. ఇంకా మొన్న నేను కమలమూల స్కీమ్ చూసినప్పుడు ఆ నీరు కొంచెం అంత శుభ్రంగా లేదు, సురక్షితంగా లేదనిపించింది. దాని మీద వాళ్ళని ఆ నీటి పరీక్షలు కూడా చేయించమని చెప్పాను. అందుచేత ఈ ఈ కొంచెం మనం అప్రమత్తం చేయకపోతే కొంచెం అలక్ష్యంగా వ్యవహరిస్తుంది వ్యవహరిస్తారు అధికారులు అన్న ఉద్దేశంతో దీన్ని ప్రధాన అంశంగా తీసుకుని ప్రస్తుత పరిస్థితుల్లో ఇవాళ హాస్పిటల్ కూడా రావడం జరిగింది. ఇక డాక్టర్లు దాని మీద చర్యలు తీసుకుంటారు. అలాగే పిహెచ్సిలు కూడా నేను చెప్పడం జరిగింది. ప్రతి పిహెచ్సిలో కూడా ఎక్కడైనా ఎలాంటి ఇబ్బంది వస్తే వెంటనే తెలియజేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే వస్తున్న తర్వాత మనకు కావాల్సిన వైద్య సదుపాయాలు అందించడానికి డాక్టర్లు సిద్ధంగా ఉన్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానివ్వండి, రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ రాకుండా చూడటానికి, ప్రజల్ని హెచ్చరించడానికి, ప్రజలు కూడా వీలైనంత వరకు వేడి నీరు అంటే కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే ఈ సమస్య కొంతవరకు అధిగమించవచ్చు. ఎందుకంటే ఆ రకంగా కూడా ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. అయ్యా ఏదన్నా వచ్చిన తర్వాత మనం అరికట్టడం వేరు, రాకుండానే దాన్ని అలాంటి రాకుండా చేయాలని చెప్పన్న ప్రయత్నం చేయడం కూడా అవసరం ఉన్న ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. హాస్పిటల్కి సంబంధించిన మిగతా విషయాలను కూడా హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే ఉంటాడు కనుక తప్పనిసరిగా దీని మీద కూలంకషంగా ఆలోచించి ఈ హాస్పిటల్ అభివృద్ధికి ఏం చేయాలన్నది తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తాం.